ఓం. భక్తవరేణ్యులకు, అశేషమైనటువంటి ఆస్తిక వరేణ్యులకు, జ్ఞానస్వరూపులకు, ఆత్మస్వరూపులకు పురాణములలో అనేకమైనటువంటి విశేషములను వేదవ్యాసుల వారు రచించారు. వేదములను విభజించి వేదవ్యాసుడై ఈ లోకమునకు జ్ఞానము ఎలా ఉండాలి అనేటువంటి భావనతో మహానుభావుడైనటువంటి స్వామి వేదవ్యాసుల వారు నారాయణుని యొక్క అంశతో పుట్టినటువంటి మహానుభావుడు పద్దెనిమిది పురాణములు రాశారు. ఈ రోజున ధర్మం మర్మం అనేటువంటి విషయముల మీద గరుడ పురాణమును గురించినటువంటి కొన్ని విశేషములు మీకు చెబుతాను. చాలా పురాణాలు ఉన్నాయి. ఈ గరుడ పురాణం దగ్గరకు వచ్చేటప్పటికే ఇది చదవచ్చునా చదవకూడదా, అసలు ఇంట్లో ఉండొచ్చునా ఉండకూడదా, అసలు చదివితే ఎవరు చదవాలి, ఎక్కడ చదవాలి, ఎప్పుడు చదవాలి, ఇలాంటి అనుమానములు అన్ని పురాణాల మీద ఉండటం కంటే గరుడ పురాణం మీద ఎక్కువగా ఉన్నాయి. దేనికని అంటే ఇది ప్రత్యేకించి పితృదేవతలకు సంబంధించినటువంటి పురాణం. ఈ పురాణాన్ని ముందుగా మీకు తెలియచేసేటువంటిది ఏమిటి అంటే, ఈ పురాణము ఇంటిలో ఉంచుకొనవచ్చును. పద్దెనిమిది పురాణాలు పుణ్యమైనవే. ఈ పురాణాన్ని ప్రతి వ్యక్తి జ్ఞానం కొరకై చదవవచ్చును. మరి ఏ సమయములందు చదవాలి, ఏ సమయములందు చదవకూడదు అంటే అన్ని సమయములలో జ్ఞానము కల నేర్చుకొనడానికి పురాణము చదవవచ్చును. ప్రత్యేకించి ఇది పితృకార్యముల సంబంధించినటువంటి ఎవరైనా ఆ గృహమునందు స్వర్గలోక ప్రాప్తి కలగడానికి ఈ పురాణాన్ని ఆ పది రోజులు చదివించుకుంటారు గనక ఇదేదో దోషమని భావిస్తారు. అయితే ఆ సమయమునందు ఎవరు పఠించాలి అంటే తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఆ మైల ఇంటికి వెళ్ళకూడదు గనక అది మైల జరిగేటువంటి ప్రదేశంలో ఈ పురాణ ప్రవచనం జరుగ జరగాలి. జరిగితే ఆయనకు ఉత్తమ లోకములు కలుగుతాయి. ఆ కుటుంబ సభ్యులందరూ కర్మలు చేసేటువంటి వారందరూ కూర్చొని ఉండగా ఈ పౌరాణికుడు చెబుతాడు. అందుకని తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు మాత్రమే చదివితే మంచిది అనేటువంటి నానుడు వచ్చింది. అయితే తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ జ్ఞానానికై మీ ఇంటిలో ఈ పురాణం ఉండవచ్చు, చదువుకోవచ్చు. ఇక మరి ఈ పురాణములో ఏముంటుంది? దేవీ భాగవతంలో అమ్మవారు ఉంటుంది, విష్ణు పురాణంలో విష్ణు ఉంటాడు, శివ పురాణంలో శివు శివుడు ఉంటాడు. మరి గరుడ పురాణంలో ఎవరుంటారు? గరుడు గురించి ఉండడు. మహావిష్ణుమూర్తి గరుత్మంతునలా కూర్చొని ఉంటే సందేహములు తీరుస్తూ ఉంటాడు ఆ మహావిష్ణుమూర్తి. దీనిలో జీవ ఉత్పత్తి ఉంటుంది, దీనిలో మానవుల యొక్క పరిణామక్రమం ఉంటుంది, దీనిలో శరీరము ఆత్మల యొక్క సంబంధం ఉంటుంది. ఈ శరీరము ద్వారా ఐహిక ఆముష్మికములైనటువంటి కర్మల గురించి ఉంటుంది. అంతేకాక ఈ దేహం ద్వారా చేసేటువంటి కాయిక, మానసిక, వాచిక అనేకమైనటువంటి కర్మలు ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మికములనేటువంటి తాపత్రయముల వల్ల మానవులు జరిగేటువంటి ఈ పాపకార్యములకు కర్మలకు చేసేటువంటి వాటికి ఈ నరకములు ఏమిటో అనేకమైనటువంటి నరకములు ఉంటాయి. యమలోక వర్ణన ఉంటుంది. ఈ జీవుడు చేసేటువంటి పుణ్య పాపముల కార్యం వల్ల అనుభవించవలసినటువంటి ఉంటాయి. ఇంకొక విశేషం ఏమిటి అంటే, తప్పనిసరిగా ఈ పది రోజులు పిల్లలు దేనికి వినాలి అంటే, ఆ దేహము మరణించిన తర్వాత అసలు కొడుకు వల్ల ఉపయోగం ఏమిటి, కూతురు వల్ల ఉపయోగం ఏమిటి, ఈ శరీరాన్ని ఎలా కర్మలు చెయ్యాలి, దహన సంస్కారములు ఎలా చేయాలి, పిండ ప్రదానములు ఎలా చేయాలి, వాళ్లకు ఉత్తమమైనటువంటి లోకములు తనకు జన్మని ఇచ్చి ఈ భౌతికమైనటువంటి కళ్ళు కాళ్ళు ఈ శరీరమును ఇచ్చి ఈ రక్త మాంసములు ఇచ్చినటువంటి ఆ మహనీయులైనటువంటి ఆ పితృదేవతల యొక్క దివ్య అనుగ్రహాన్ని ఎలా పొందాలో దీనిలో నిక్షిప్తము చేయబడి ఉంటుంది. బ్రహ్మాండపు వర్ణన ఉంటుంది. చిత్రగుప్తుని యొక్క లెక్కలు ఎలా ఉంటాయో ఉంటుంది. అనేకమైనటువంటి మార్గములతో అఖండమైనటువంటి జ్ఞానసిద్ధితో మానవుడు ప్రకాశించి చివరకు మోక్ష మార్గం. అసలు మానవ జన్మ ప్రధాన కారణము ఏమిటి అంటే ఈ భోగభాగ్యములు కాదు అన్నారు శాస్త్రంలో. జంతూనాం నరజన్మ దుర్లభం, అన్ని జన్మలలో మానవుడే మహనీయుడు. ఇక చివరి జన్మ ఇదే. అందుకని పునరావృత్తిరహితమైనటువంటి బ్రహ్మపదంలో శివైక్యంలో ఆనంద స్వరూపంతో సచ్చిత్ ఆనంద స్వరూపుడై నిరంతరమైనటువంటి ఆ పరబ్రహ్మలో లీనమవటమే మోక్షం. అంటే మరల రాకుండా. సన్యాసము అంటే సన్యాసము అంటే విడిచిపెట్టడం కాదు అర్థం. సత్ ప్లస్ న్యాసము సన్యాసము. న్యాసము అంటే ఉంచుట అని అర్థం అన్నమాట. మహన్యాసం. అలాగే గర్తన్యాసం. న్యాసము అంటే ఉంచుట. సత్య పదార్థమును ఏ వ్యక్తి అయితే తన దేహమునందు నిక్షిప్తము చేసుకుంటున్నాడో ఆ వ్యక్తి సన్యాసియే. మోక్షము అంటే విడుదల, మోక్షము అంటే విడుదల. కాబట్టి ఈ దేహము ద్వారా పునరావృత్తిరహితమైనటువంటి బ్రహ్మపదం చేరడానికి ఆత్మానాత్మ వివేకవంతుడై తన జీవితంలో చేయవలసినటువంటి సత్కర్మలు వల్ల కలిగేటువంటి ఫలితములు, దుష్కర్మల వల్ల కలిగేటువంటి ఫలితములని ఈ విశేషములన్నీ సవివరంగా గరుడ పురాణంలో తెలియజేస్తారు గనక గరుడ పురాణం ఇంటిలో ఉంచుకొనవచ్చును, జ్ఞానమునకై అందరూ చదవవచ్చును. అయితే ఆ పది రోజులు అక్కడ చదివేటువంటి పౌరాణికుడు మాత్రం తల్లిదండ్రులు లేనివాడై ఉండాలి, యోగ్యుడై ఉండాలి, జ్ఞానస్వరూపుడై ఉండాలి. అలాంటి పౌరాణికుని చేత ఈ పురాణమును ఆ పది రోజులు గనక వాళ్ళు ఆ మహిళ ఇంట్లో గనక వినినట్లయితే ఆ పది రోజులు ఏమేం జరుగుతాయో వాళ్ళకి మోక్షం జరుగుతుంది. స్వస్తి.